భారత రాజ్యాంగ నిర్మాత, ప్రపంచ మేధావి, సామాజిక విప్లవ నేత బాబాసాహెబ్ అంబేద్కర్ పట్ల సాక్షాత్తు పార్లమెంట్లోనే కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేయడం పట్ల తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. చాలా దుర్మార్గమైనటువంటి పద్ధతిలో ఈరోజు అమిత్ షా గారు వివరించినటువంటి పరిస్థితి ఉంది. అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అని అందరూ అంటున్నారు. ఈరోజు ఈ అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అనేటటువంటి నామస్మరణ చేసేదానికంటే ఇవాళ మీరందరూ కూడా దేవుణ్ణి నమ్ముకుంటే మీకు స్వర్గం దొరుకుతుంది అనేటటువంటి పద్ధతిలో చెప్పేటటువంటి పరిస్థితి ఉంది. అమిత్ షాకు ఒకటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి మనిషి ఇవాళ అంబేద్కర్, అంబేద్కర్, అంబేద్కర్ అనేటటువంటి నామస్మరణ చేస్తారు. నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పేసి అమిత్ షా గారిని హెచ్చరిక చేస్తా ఉన్నాం. చాలా దుర్మార్గమైనటువంటిది. ఇవాళ మనువాద కుల దురహంకారంతో నీవు వ్యవహరిస్తున్నటువంటి తీరు సరైనటువంటి కాదు. అగ్రకుల దురహంకారంతో ఈ రోజు అంబేద్కర్ పట్ల నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి పరిస్థితి ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకప్పుడు బళ్ళకే రానివ్వలేదు, చెరువు నీళ్ళ దాగనివ్వలేదు, ఈ రోజు బండి ఎక్కనివ్వనటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు పేరే ఎత్తనటువంటి దాంట్లో ఈ దేశానికి ఇవాళ దేశం ముఖ చిత్రమైనటువంటి పరిస్థితి ఉంది. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ప్రపంచమే నామస్మరణం అంబేద్కర్ అనేటటువంటి పేరుని ఇవాళ స్మరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈ రోజు ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రకుల పెత్తందారులు కొంతమంది ఈరోజు ఆర్ఎస్ఎస్ మనువాద వాళ్ళు ఈరోజు అంబేద్కర్ ని కించపరిచేటటువంటి పద్ధతిలో ఇప్పటికే అనేక సందర్భాల్లో ఈరోజు చేసినటువంటి పరిస్థితి ఉంది. అమిత్ షా ఇప్పటికైనా సరే, మోడీ గారు మీరేమన్నారు? ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క పుణ్యం వల్లనే నేను ఓబీసీగా ఉన్నటువంటి వాణ్ణి ఈ దేశానికి ప్రధానమంత్రి అయినని చెప్పేసి అంబేద్కర్ కాళ్ళ దగ్గర నువ్వు తలకాయ పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అంబేద్కర్ ని మొక్కినటువంటి పరిస్థితి ఉంది. కానీ నీ క్యాబినెట్ లో ఉన్నటువంటి హోంశాఖ మంత్రి అమిత్ షా గారు ఏం చెప్తా ఉన్నారు? ఆ పేరే ఎత్తద్దు, దేవుణ్ణి మీరు మొక్కండి, ఈరోజు స్వర్గానికి పోతారని చెప్పేసేటటువంటి పద్ధతిలో అంబేద్కర్ ని పేరుని ఈరోజు హేళన చేసేటటువంటి పద్ధతిలో ఈరోజు కనిపిస్తా ఉంది. అందుకని నీ క్యాబినెట్ లో ఉన్నటువంటి అమిత్ షాని వెంటనే బర్తరఫ్ చేయాలి అని చెప్పేసి ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లనే అమిత్ షా గారు ఈరోజు మేము చెప్తా ఉన్నాం, అమిత్ షా గారు ఈరోజు దేశ ప్రజలకు మీరు క్షమాపణ చెప్పాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అంటే ఎవరు? ఈ దేశంలో ఉన్నటువంటి కోట్లాను కోట్ల మందికి సంబంధించినటువంటి అట్టడుగు వర్గాలకు సంబంధించినటువంటి ఈ ప్రజల యొక్క అభ్యున్నతిని కోరుకున్నటువంటి ఓ మహోన్నతమైన వ్యక్తి. ఈరోజు అనేక రాజ్యాంగం రాయడం ద్వారా ప్రజలందరికీ సమానమైనటువంటి హక్కులు కల్పించినటువంటి మహోన్నత వ్యక్తి. స్వాతంత్రం, స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం, సెక్యులరిజం అనేటటువంటి భావాలకు ఈ దేశం ఐక్యంగా ఉన్నదంటే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగం ద్వారా వీటన్నిటిని కల్పించినటువంటి పరిస్థితి ఉంది. అటువంటి మహానేతని ఈరోజు హేళన చేసేటటువంటి పద్ధతిలో మాట్లాడడం సరికాదని చెప్పేసి అమిత్ షా గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఇవాళ రాజ్యాంగం ద్వారా లేదంటే ఆయన చేసినటువంటి అనేక సేవల ద్వారా ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలు ఎవరైతే ప్రజలు ఉన్నారో వాళ్ళందరికీ ఈరోజు చదువు వచ్చింది, విజ్ఞానం వచ్చింది. ఈరోజు ప్రపంచం వైపు, ప్రపంచమంతా భారతదేశం వైపు చూసేటటువంటి పద్ధతిలో బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఈరోజు సంకల్పం కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కానీ మీరు చేస్తున్నది ఏమిటిది? ఈ దేశంలో కులాల పేరుతోని, మతాల పేరుతోని మరణహోమాన్ని సృష్టించేటటువంటి పరిస్థితి వస్తుంది. ఈ దేశాన్ని ముక్క చెక్కలుగా చేసేటటువంటి పరిస్థితి మీ విధానాల వల్ల కనిపిస్తా ఉన్నది. అందుకని బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఏదైతే ఈరోజు పొందుపరిచినటువంటి మౌలిక సూత్రాలు ఉన్నాయో ఆ సూత్రాల వల్ల ఈ దేశం ఐక్యంగా ఉంది, భారతదేశం అనేటటువంటిది. దాని మీద దెబ్బ పడితే మాత్రం ఈరోజు ఈ దేశమే విచ్ఛిన్నమయ్యేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం చాలా దూరదృష్టి ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చెప్పాడు? ఓ కులం, ఒక ఈరోజు కులం పునాదుల మీద ఒక జాతిని కానీ నీతిని కానీ నిర్మించలేమని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిండు. మీరు కులాలు పట్టుకొని, మతాలు పట్టుకొని ఈరోజు వేలాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కులాలను మతాలను కూకటి వేళ్లతో పెకిలించాలని చెప్పేసి బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి స్ఫూర్తిని ఈరోజు ప్రజలందరూ తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే చెప్తా ఉన్నాం, ఈ రోజు అంబేద్కర్ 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 అనేటటువంటి ఈరోజు స్మరించకూడదని చెప్పేసి నువ్వు చెప్తా ఉన్నావు. మేము చెప్తా ఉన్నాం, ఈరోజు ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఈరోజు యువకులు, ప్రతి మనిషి, ప్రతి ఒక్కరు, రాజ్యాంగానికి కట్టుబడినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నామస్మరణ చేస్తారు. అంబేద్కర్ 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 ఎన్నిసార్లు అయినా అంటామని చెప్పేసి ఈ అమిత్ షా గారికి హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఇటువంటి వాటిని మీరు మానుకోవాలి అని చెప్పేసి, లేకుంటే రానున్న రోజుల్లో అంబేద్కర్ అంబేద్కర్ అనేటటువంటి నామస్మరణం ప్రతి ఇంట్లో ఉండేటటువంటి ప్రతి మనిషి కూడా ఈరోజు జపించేటటువంటి పరిస్థితి వస్తుంది. మీరు లేకుండా పోయేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి హెచ్చరిక చేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో ఈరోజు అమిత్ షాని కనుక బర్తరఫ్ చేయకపోతే, అమిత్ షా తక్షణమే రాజీనామా చేయకపోతే, అమిత్ షా ఈ దేశ ప్రజలకు ఈరోజు క్షమాపణ చెప్పకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు చేపడతామని చెప్పేసి, ఉద్యమాల ద్వారా మీకు బుద్ధి చెప్తామని చెప్పేసి ఇవాళ హెచ్చరిక చేస్తా ఉన్నాం.